ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వగ్రామం Tirupati జిల్లా నారావారిపల్లెలో విద్యుత్ సౌరభాలు విరబూస్తున్నాయి. ఆ వివరాలేంటో ఇలా ఉన్నాయి. పీఎం సూర్యఘర్ పథకం అమలుకు నారావారిపల్లె సమీపంలోని ఏ రంగంపేట, కందులవారిపల్లె, చిన్న రామాపురం పంచాయతీలను పైలట్ ప్రాజెక్టు క్రింద ఎంపిక చేశారు. ఈ మూడు పంచాయతీలలో రెండు వేల మూడు వందల ఇళ్లపై సౌర పలకలు ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే సీఎం స్వగ్రామం కందులవారిపల్లె పంచాయతీ నారావారిపల్లెలో అన్ని ఇండ్లకు సౌర పలకలు అమర్చారు. గ్రామస్తులు ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బంది పడుతూ కరెంటు బిల్లు కట్టుకోనేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలను రక్షించే విధంగా సీఎం సూర్యఘర్ పేరిట తమ గ్రామంలో సోలార్ ప్రతి ఇంటిపై ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టు కింద నారావారిపల్లి సమీపంలోని ఏ రంగంపేట, కందులవారిపల్లి, చిన్నరామాపురం గ్రామాలను ఎన్నుకొని వాటిలో సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయడంతో నేడు తాము ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు కట్టుకోకుండా అదనంగా తమకే ప్రభుత్వం డబ్బులు ఇస్తుందని, ఈ సోలార్ ప్లాంట్ తమ జీవితంలో వెలుగులు నింపిందని, రైతన్నలకు ఈ పథకం మరింత లబ్ధి చేకూరుస్తుందని, తమ పొలాల వద్ద తమ మోటార్లకు ఈ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఎప్పుడు కావాలన్నా మోటార్ వేసుకుని నీళ్లు పడుతూ తమ పంట సాగుబడి చేసుకుంటున్నామని తెలియజేశారు. ఇంతటి మహోన్నత పథకాన్ని ప్రవేశపెట్టిన కూటమి ప్రభుత్వానికి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి గ్రామస్తులు ధన్యవాదాలు తెలియజేశారు.
మండలంలో ప్రారంభం చేశారు. ఈ సోలార్ని ఈ విధంగా పెట్టారు. కరెంటు బిల్లులు ఎక్కువ కట్టలేకుండా ఉంటే ఇటువంటి ఈ తరుణంలో సోలార్ వల్ల మనం లాభదాయకంగా ఉంటుంది. అభివృద్ధి అయినటువంటి సోలార్ ఒక రైతుకు అతనికి మిగిలినటువంటి సోలార్ మళ్ళా వేరే వాళ్లకు ఇవ్వచ్చు, వేరే సంస్థలకు ఇవ్వచ్చు అనే భాగంతో మన కేంద్ర ప్రభుత్వం మోడీ యొక్క ఆధ్వర్యంలో రంగంపేట నుంచి మూలపల్లి అంటే పది గ్రామాలు ఉన్నాయి. మొట్టమొదట ఇక్కడ సోలార్ విధానాన్ని ప్రవేశపెట్టాడు మన ముఖ్యమంత్రి గారు, ఏది కేంద్ర సహాయంతో. ఇది పెట్టిన తర్వాత ప్రజలంతా చాలా సంతోషపడుతున్నారు. మనకు ఇంత విధానాన్ని ఇచ్చినటువంటి మోడీ ప్రభుత్వం, మోడీ గారికి కృతజ్ఞతలు చెప్పాలా అనేటువంటి చాలామంది సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు దీన్ని ఇంప్లిమెంట్ చేశాడు. మొట్టమొదటి చంద్రగిరి మండలంలో రంగంపేట నుంచి మూలపల్లి వరకు సోలార్ను పెట్టడం జరిగింది. చాలా ఆనందదాయకం. నేను కూడా ఒక దీనిగా నేను ఆయనకు తమ్ముడుగా అందరికీ, ప్రభుత్వానికి, మన ప్రభుత్వానికి, మోడీ కూటమి ప్రభుత్వానికి, మోడీ గారికి చేతులెత్తి దండం పెడుతున్నాను. ఈ సోలార్ విధానాన్ని ఆంధ్రాలో ప్రవేశపెట్టినటువంటి ఘనత ఆయనకే దక్కింది. ఆయన ఇంకా ఒక పది ఏండ్లు పదహైదేండ్లు ప్రధానమంత్రిగా ఉంటే భారతదేశం యావత్తు మొట్టమొదటి స్థానానికి వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాము.
సోలార్ ప్లాంట్ అంటే మేము ఇక్కడ రైతులు స్టేట్ గవర్నమెంట్ సెవెంటీ పర్సెంట్ ఏదో సబ్సిడీ ఇస్తున్నాము, సిక్స్టీ ఫైవ్ అనుకుంటా, సిక్స్టీ ఫైవ్ అనుకుంటా, వాళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ మమ్మల్ని వేసుకోమని చెప్పారు. సరే, ఆయన మన పిఎం సూర్యఘర్ నరే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆర్థికంగా ప్రజలు ఎక్కువ కరెంట్ ఛార్జీలు కట్టి నష్టపోతున్నారని ఆయన ఒక దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే భారతదేశం మొత్తానికి ఆయన ఇది అనుకుంటే, మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు మరి మొత్తం పైలట్ ప్రాజెక్టుగా కాకినాడ దగ్గర చేశాడు. రెండోది మా ఏరియా తీసుకున్నాడు, మా చంద్రగిరి నియోజకవర్గంలో రంగంపేట నుండి మూలపల్లి వరకు పైలట్ ప్రాజెక్ట్ ఫస్ట్. ఇది సక్సెస్ అయితే మొత్తం రాష్ట్రం అంతా కూడా పూర్తి సబ్సిడీతో ఆయన ఈ సోలార్ ఎందుకు ఈ సోలార్ ప్లాంట్ చేయాలంటున్నారంటే, సాధారణ గృహస్థులు కరెంట్ ఛార్జ్, ఎలక్ట్రిసిటీ బిల్స్ కట్టలేక అల్లాడుతున్నారు. ఈ మధ్య కూడా మీరు చూసుంటారు, ఒక అతనికి బిల్లు ఆయన గుడిసి ఉంటే ఆయనకి నలభై వేలు యాభై వేలు వచ్చిందనమాట. ఇలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి అటువంటిది ఉండకూడదు. ఏ రైతు కానీ ఏ ఒక్క పల్లెలో జీవించేటువంటి ఏ ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతోనే ఆయన నూటికి నూరు శాతము సోలార్ ప్లాంట్ సబ్సి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ మాకందరికీ కూడా వస్తుంది. కాబట్టి ఈ ఈ యొక్క దీనికి మేము బంధుత్వంగా కాకుండా సాధారణమైన పౌరుడిగా ధన్యవాదాలు మాత్రం తెలుపుకుంటున్నాం ఆయనకి. అంటే ఇది మా జీవితాల్లో ఒక వెలుగు.